సిగ్గుండదో లేదో మా కుటుంబ నాయకులకి, సిగ్గుండదో లేదో మా కుటుంబ నాయకులకి. ఎవడన్నా అమ్ముకొని తిని అని మాకు తెలుసు అనుకో, తోలు తీస్తాం, తోలు తీస్తాం.
అంటే ఏ విషయంలో తోలు తీస్తారన్నా?
ఎవర వాళ్ళు అమ్ముకొని తినారని ఇప్పుడు బయట న్యూస్ వస్తుంది, లక్ష లక్ష రూపాయలకు ఒక్కోటి అమ్ముకొని తినారని.
అంటే ఎక్కడ? ఏమని? ఏది?
నిజమస్తుల్లో తెల్లు బుక్ కీపర్లు కానీ, ఫీడ్ అసిస్టెంట్లు కానీ, స్టోర్లు కానీ, ఇవన్నీ మిడ్ డే మీల్స్ కానీ, ఇవన్నీ వై కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు చేస్తుంటారు.
ఓకే. ఓకే.
సిగ్గుండదో లేదో మా కుటుంబ నాయకులకి.
అంటే
ఇట్లా దాని మీద ఎవడన్నా డబ్బులు తిని చేసిరనుకో, పార్టీకి చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్కి కానీ, మన పవన్ కళ్యాణ్కి కానీ, పురంధేశ్వరికి కానీ చెడ్డ పేరు, మన ఆదో నియోజకవర్గం ఎమ్మెల్యేకి కానీ, ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలకు కానీ చెడ్డ పేరు ఎవరికైనా వచ్చే విధంగా ఏమైనా చేసిరనుకో, తోలు తీస్తాం. మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిస్తాం.
ఇప్పుడు కూటమి పార్టీ మూడు పార్టీలు, మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు చేసినారన్నా? ఇప్పుడు మీరు ఎట్లా అంతే.
చేస్తారని న్యూస్ వస్తుంది, ఇంకా చేయలేదు, చేస్తారని న్యూస్ వస్తుంది. అలాంటి వాటికి ఎవరు పోకూడదని చెప్తున్నాం ఇక్కడ.
కన్నా
ఎందుకంటే మా పార్టీ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వినేటట్లు చెప్తున్నాం.
అంటే మీ పా మీ కూటమి నాయకులే ఇవి వా- ఎవరికి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ డీలర్లు అయితే కానీ ఇచ్చినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళని ఏ విధంగా చే
వార్తలు వస్తున్నాయి, వాళ్ళే డబ్బులు వసూలు చేస్తారని కొంతమంది మాకు గుసగుసలు మాట్లాడుతున్నారు.
Okay okay.
చేస్తున్నారో లేదా దేవుని తెలుసు, కానీ అలాంటివి చేసి ఉండే నాయకులకి చెడ్డ పేరు రానట్లే చూడండి అంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే ఊర్లో లేడు, వీళ్ళు మల్లప్ప అట్లా వాటి జోలికి పోడు, మా మా మీనాక్షి నాయుడు అన్న అంటే ఇంకా దాని జోలి కంటే తిడతాడు, అతను ఉండే పరిస్థితి అందరికీ తెలుసు. కానీ వేరే వాళ్ళు ఎవరన్నా పార్టీ పేరు చెప్పుకొని తీస్తే మా దృష్టికి వస్తే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి కంప్లైంట్ ఇప్పిస్తాం.
ఈరోజు ఉదయం నుండి కూటమి నాయకులు
కుటుంబ నాయకులు ఈడ దాదాపు మూడు వందల మంది ఉన్నాం.
ఎంఆర్ ఎంఆర్ఓ కార్యాలయము, సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా ఇంతమంది రావడానికి కారణం
ఇప్పుడు మాకి కలెక్టర్ ఆఫీస్ నుండి డెబ్బై శాతం అని వచ్చింది. ఇదివరకు మా ఎంఆర్ఓ ఆఫీస్ తక్కులేదు, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ తక్కులేదు. మాకు పార్టీ ఆఫీసు నుండి ఆదేశాలు వచ్చినందుకు మాకే ఇరవై ఐదు స్టోర్లు వేయాలని వచ్చినాం. ఇరవై ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది వచ్చినాం. ఈ ఇదివరకే ఆఫీసర్లు అంత ఎక్కడుండారో వాళ్ళకే తెలుసు, దాపెట్టుకొని తిరుగుతున్నారు. అది కానట్ల ఏదున్నా సక్రమంగా చేయండి. ఇప్పుడు ఎవరికి ఉండదో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలా. వాళ్ళు ఏదున్నా వాళ్ళ అధికార ప్రకారము వాళ్ళ విఆర్ఓల్ని పెట్టి ప్రతి స్టోరీ వేయాల. లేదనుకో మా పార్టీ ఆదేశాలకైనా వాళ్ళు ధిక్కరిస్తే ప్రతి స్టోర్తోన ప్రతి వార్డులో ప్రతి తెలుగుదేశం నాయకుడు కష్టపడి అప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎట్లా గెలిపించుకున్నామో మా ఎమ్మెల్యేని ప్రతి స్టోర్తో మేము దగ్గరుండి ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఆడ ఇది చేస్తాం.
ఏమన్నారు సార్ అధికారులు? ఏమన్నారు ఇప్పుడు ఈ డెబ్బై పర్సెంట్?
అధికారులు ఇంకా తజ్జన భజనలో ఉన్నారు. వాళ్ళకి ఒక కలెక్టర్ చెప్పినా వినిపించుకోవడంలే, ఒక ఇన్ఛార్జి మంత్రి చెప్పినా వినిపించుకోవడంలే. వాళ్ళకి ఏముందో ఏమో మనకంటే తెలియదు.
అంటే దీని దీ- దీని దీనికి అంతటికి వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరో చెంచగాళ్ళు ఉంటారు, రాత్రిపూట ఆఫీసులు తిరిగే వాళ్ళు, ఆఫీసర్లు తన చెంచగాళ్ళు ఉంటారు కదా కొంతమంది పార్టీలోనా, పది ఇరవై రూపాయలు తినేవాళ్ళు, అట్లా వాళ్ళు తిరుగుతుంటారు. రాత్రి ఏడైంతలోనే ప్రతి విలేకరికి తెలుసు, రెండు వందల యాభై మంది ఉన్నారు. ఎవరైతే పోయి ఆఫీసర్లతో కూర్చుంటారో ఎవరితో కూర్చుంటారో అట్లా చెంచగాళ్ళు చేస్తుంటారు.
ఓకే, మీ పేరు?
నా పేరు బీ తిమ్మప్ప, రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి.
ఏబ్బా ఇంత మళ్ళీ ఇంత ఘోరంగా ఇరవై ఏడు రోజుల్లోనే మిమ్మల్ని ఎమ్మెల్యేని ఎత్తిన భుజాన్ని పెట్టుకొని ఎమ్మెల్యేని చేసినాం.
ప్రతాపన్న ఇప్పుడు ఇట్లా కూట మమ్మల్ని కాదు కానీ మేమేమంటామంటే,
ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ వచ్చిందా లేదా?
పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయా లేదా?
పైన నుంచి జా కలెక్టర్ సార్ చెప్పాడు, మినిస్టర్ సార్ చెప్పాడు, అయినా కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఇంకో ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ వినడం లేదంటే అంటే అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళు వ్యతిరేకం చేసినట్టే కదా, ప్రభుత్వానికి వ్యతిరేకం చేసినట్టే కదా, వాళ్ళు ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టే కదా. ఒక పేపరు లెటర్ ప్యాడ్ పైన ఒక మినిస్టర్ గారు కలెక్టర్ గారు సంతకాలు చేస్తే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేయలేదా? అంత ధిక్కారమా? ఎందుకంటే ఇది ఎక్కడున్నాం మనం? ఏ ప్రభుత్వం ఇది? ఏ గవర్నమెంట్లో ఉన్నాం మనం? ఒకసారి ఆలోచించుకోవాలా. కూటమే కూటమి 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 కాదు కూటమి.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు మనము ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలల అయిన నుంచి ఎనిమిది నెలల నుంచి మీరు వేస్తున్నారు అనుకో, కాదు ఎవరు వాళ్ళు వాట వచ్చిన వాళ్ళు
తమ్ముడు ఈరోజు మూడు రోజులు అయింది బియ్యము వైసీపీకి వాళ్ళకి ఎత్తుతున్నారు. మీరు దాన్ని నిందించాలి కదా. ప్రతి ఒక్క గ్రామంలో పోయి నీళ్లు లేవు, ఆ రోడ్లు బాగాలేవు, ఆ డ్రైన్లు బాగాలేవు, నువ్వే కదా అంటున్నావు. వైసీపీ కార్యకర్తలకు బియ్యం ఇప్పిస్తే దాన్ని ఎందుకు నువ్వు స్పందించడం లేదు తమ్ముడు దానిపైన?
కార్యకర్తలకు ఇచ్చేది లేక వాళ్ళు బాగుండాలా, మేము ఇప్పుడు వాళ్ళు వచ్చి ఒక ఒక వారంలో వాళ్ళు
ఏం తాయారు వాళ్ళు?
నేను పబ్లిక్ లీడర్ని, ఒకటి
తీసుకున్నారు.
నువ్వు కూడా మన సార్ మాదిరిగా నేర్చుకుంటావు నవ్వేది.
వినండి. లేదు లేదు, పొరపాటు పొరపాటు, నేను పబ్లిక్ లీడర్ని అన్న ప్రతాప్ రెడ్డి అన్న, నేను
ఏం బ్రదర్ అబ్బా,
మరి అందరూ ఏమైనా
చెప్పింది వినండి.
అత్తకు రుణాలు కోడలు
లోపల ఉన్నారు లీడర్లు.
రైట్ ఉండొచ్చు, నేను పబ్లిక్ లీడర్ని, పబ్లిక్ ఇష్యూ పైన ఖచ్చితంగా నేను పనిచేస్తా.
రుణాలు ఎవరికి ఎవరికి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, పబ్లికే కదా ఇది కూడా,
ఇది
రైట్ నేను
ఇది కూడా పబ్లికే కదా, కార్యకర్తల కోసమే కదా.
కార్యకర్తల కోసం పోరాడాలి కదనా.
నువ్వు నేను కలిసి తిరగలాడినాం కదా ఆరు నెలల కింద, నువ్వు నేను కలిసి తిరగలాడినాం కదా.
పబ్లిక్ తో పాటు ఒక పార్టీ కూడా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నావు. ఊరికే పబ్లిక్ ఒకటి ఎట్లా పబ్లిక్ లీడర్ అని ఎట్లా అంటావునా?
సజ్జద్ భాయ్, నేను సజ్జద్ భాయ్ సజ్జద్ భాయ్ రైట్,
మన
పబ్లిక్ తో పాటు ఒక
నేను చెప్పేది నేను చెప్పేది నేను
మా చంద్రబాబు నాయుడు సార్ గారు మీ
పార్టీ పర్సన్ కూడా లీడర్
పబ్లిక్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం బై, ఒక్కరు నేను రైట్ బై, నేను ఒక్కటి చెప్తాను, ఒక్కరి నుండి ఒకరు సమాధానం చెప్తాను, ఇబ్బంది లేదు.
పవన్ సార్ గారు కలిసి తిరుగుతున్నారా లేదా? మీరు ఎందుకు దూరం ఉంటున్నారు?
నా వరకు వచ్చింది కాబట్టి నేనేమంటాను, ఇట్లా మీరు వెయ్యి మంది ఉండి వెయ్యి మంది మాట్లాడితే నేను ఒక్కడే మాట్లాడతాను.
ఏ నీకేమి మేమేమి ఇబ్బంది లేదు, ఇబ్బంది పెట్టలే.
మాట్లాడితే
ఒకడే మాట్లాడింది, ఒకడే
నేను రైట్ రాంగ్ గా
ఒక్క నిమిషం
మాట్లాడింది.
నేను నేను రైట్ రాంగ్ గా నేను అడుగుతున్నా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను సజ్జద్ భాయ్ సజ్జద్ భాయ్ సమాధానం చెప్తాను.
ఒక్కడు రాకూడదు అబ్బా.
నేనేమంటే పబ్లిక్ లీడర్ అన్నావు అంటే ఆయన ఏమన్నాడు అంటే ఇక్కడ నీళ్ళు లేవన్నారు, ఇలా డ్రైనేజ్ లేదన్నారు అంటే నేను పబ్లిక్ లీడర్ని, నేను పబ్లిక్ కోసం పనిచేసినా, ఇప్పుడు కూడా పనిచేస్తాను.
దానికి ఓకే, మీరు పబ్లిక్ తో పాటు ఒక పార్టీ
అన్నా.
అయ్యిండొచ్చు
అదే
పార్టీలో కూడా ఉన్నారన్నా, ఒక
అయ్యిండొచ్చు అయ్యిండొచ్చు
తాహిర్ భాయ్, అదే నేను చెప్తున్నా.
పార్టీలో కూడా ఒక మంచి స్థాయిలో క్యాడర్లో ఉన్నావు.
ఆ తయారు పోయి నువ్వు జనం కోసం కొట్లాడతా, నీ
పార్టీ తరఫున
ఏడు ఏడు నెలల నుంచి
పేరు కోసం కొట్లాడతావా? మరి
ఆ జనం
వైఎస్ఆర్
జనం కోసం కొట్లాడతా నువ్వు ఉండాలబ్బా.
కోసం,
ఏడు నెలల నుంచి వైఎస్ఆర్
ఏడుదబ్బా ఇది?
జనంతో పాటు పార్టీ పార్టీ తరఫున కూడా మీరు
డీలర్లకి, వైఎస్ఆర్ ఫీల్డ్ అసిస్టెంట్లకి,
ఏ మనం ఏమన్నా లంచాలు ఆడుతున్నామా?
పనిచేస్తున్నారు కదా. పార్టీ అంటేనే జనం కోసం పనిచేసేది.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ బుక్ కీపర్లకి ఇచ్చేటప్పుడు నీకు తెలీదా తాహిర్ భాయ్?
ఇది బుక్ కీపర్కి లక్ష రూపాయలు ఇయ్యి, పొద్దున్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇయ్యి.
దాని మీద ఎందుకు నువ్వు
దాని మీద ఎందుకు
కాదు, మనం
స్పందించడం లేదు?
పోరాటం చేసి ప్రజాశ్రేయస్ కోరేవాడు దాని మీద ఒక్కసారైనా పోరాటం చేయాలి.
వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు
మరి
పొద్దున్న మేము కూడా నీకు సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు కాదు, మీరు సింగల్ ఉన్నారన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది చేస్తే మనం గెలిచినామా అన్నట్లు వాళ్ళకి ఉండాలి కదన్నా, కూటమికి ఉండాలి కదా.
మనమేమో నిన్న కొట్టేకి వచ్చామా లేకుంటే మనం వచ్చామా?
ఇప్పుడు రైట్, మీ మీ ఆవేదన ఎవరి మీద అది చెప్పండి అబ్బా.
వాళ్ళు ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఉంది, మనం నీకే నీ పని చెప్పలేదు మనము.
మీరు మీ ఆవేదన ఎవరి మీద?
సంబంధమే లేదు.
మీ ఆవేదన నేను కూడా మద్దతు ఇస్తాను.
అదే అదే
మీ ఆవేదన
అదే అడిగేది నేను.
మా ఆవేదన కార్యకర్తల మీద, మా కార్యకర్తల మీద, కష్టపడిన వాళ్ళ మీద.
ఇవ్వట్లేదు కదా అనే ఉద్దేశంతో చెప్తున్నవాడ.
ప్రజలు ఈ ఏడు నెలల నుంచి
మరి మరి
మీ మీ ఆవేదనకు నేను కూడా మద్దతు ఇస్తాను, ఇబ్బంది లేదు.
ఇది చేస్తున్నారు.
మీ ఆవేదన ఊరికే ఉన్నా కదా, నేనేం మా నేనేం
ఊరికే ఉండాలి, అందరు కలిసి ఉందాం. అట్లా ఒకరికొకరు మాట్లాడితే
దూరం ఉన్నారు, దూరం ఉన్నారు కదా, మీరు కూడా వచ్చి మాకే సపోర్ట్ చేయండి అప్ప అనే
మాట్లాడుతున్నాను చెప్పు.
దూరంగా ఉన్నారు కదా, ఎందుకు దూరంగా ఉంటున్నారు?
ఉద్దేశంతోనే చెప్తుంది. కూటమి కదా, కూటమి కూటమి ఉద్దేశంతో మీరు కూడా
కలిసిమెలిసి తిరిగిన వాళ్ళము, భుజానికి వేసుకొని నెత్తి మీద వేసుకొని గెలిపించిన వాళ్ళము.
మీ దగ్గరే ఉన్నా, నేను దూరం ఆడున్నా.
కాదబ్బా, న్యాయబద్ధంగా మీకు ఎంత వస్తుందో పవన్ కళ్యాణ్ సార్ ఎంత చెప్పానో అది తీసుకున్నాను, మేము ఇచ్చేదానికి సిద్ధము.
కలిసి మీరు తోడొస్తే మాకు కూడా బలం వస్తుంది కదా, బలం వస్తుంది.
మాది కూడా గుంజుకునేదానికి ప్రయత్నం చేయండి.
అది ఈ రోజు కాకపోయినా రేపైనా ఇంప్లిమెంట్ అవుతుంది కదా.
బీజేపీ కూటమి ఉన్నాం మనము, మూడు పార్టీలు.
అది యాడికి పోతుంది?
మూడు నెలలు ఏమో మ్యారేజ్
ఆ
ఆ రోజు యాడికి పోతారు మీరు?
ఆఫీస్ మెట్లు.
ఎవరు పర్సెంటేజ్ వాళ్ళకి వచ్చింది?
ఈ రోజు కాకపోయినా ఇంకో రోజు అయినా ఇంప్లిమెంట్ కావాల్సిందే.
ఒక్కొక్కరు మాట్లాడినా సమాధానం చెప్తాను. మీరు అందరు నన్నంటే
ఎవరు?
నిన్న అనలేదబ్బా, నువ్వేమి ఇస్తావా?
అంటే నిన్ను ఒక్కటే కాదు, నీవు
ఫ్రెండ్లీగానే ఎలా ఎవరు ఎవరు బయట కాదు.
పిలుకూడదు కదా అసలు, పిలుకూడదట.
ఆడ సమస్య తగలేదు, ఈడ ఊరికే ఎందుకు కొట్లాడతారు? ఆడ సమస్య తగలేదు, మీరెందుకు కొట్లాడతారు?
ఆయన సమాధానం చెప్తాడు.
కాదా?